Hi friends, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మా స్కూల్లో మ్యాథ్స్ సార్ ఉంటారనమాట. ఆ మ్యాథ్స్ సార్ పేరు వచ్చేసి Murthy sir. Murthy sir birthday అనమాట ఈరోజు. అందుకని చెప్పేసి ఆ క్లాస్ పిల్లలకి ట్రీట్ ఇచ్చారనమాట. మధ్యాహ్నం లంచ్లోకి అయితే పులిహోర, అలాగే రవ్వ లడ్డు, తర్వాత బంగాళదుంప కర్రీ అయితే ప్రిపేర్ చేయించి అయితే తీసుకొచ్చారు. అలాగే టీచర్స్ కూడా ట్రీట్ ఇచ్చారనమాట. పిల్లలందరూ చూసారా ఎంత ఎంజాయ్ చేస్తూ తింటున్నారో. ఏంటంటే రోజు వాళ్ళు రెగ్యులర్గా తెచ్చుకునే బాక్సే తింటారు, కానీ ఈరోజు ఏంటంటే ఒకే రకమైన ఫుడ్ తిన్నారు. అలాగే మెయిన్ ఏంటంటే టీచర్స్ వడ్డించడం కదా, అది వాళ్ళకి హ్యాపీ అనమాట. అలాగే ప్రిన్సిపల్ సిస్టర్ కూడా స్వీట్ అయితే వడ్డించారనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా టీచర్స్ కర్రీ కర్రీ వడ్డిస్తున్నారు కదా, రామలక్ష్మి టీచర్ అనమాట. రైస్ అదే పులిహోర వడ్డించేది రామశాంతి టీచరు, పక్కన ప్రిన్సిపల్ సిస్టర్ అనమాట. స్వీట్ అయితే వడ్డిస్తున్నారు. తర్వాత మాలతి టీచర్, భారతి టీచర్ కూడా ఉన్నారు. మేమందరం అయితే పిల్లలకి అందరికీ సర్వ్ చేసామన్నమాట. పిల్లలు అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే సార్ చేత కేక్ కూడా కట్ చేయించారనమాట. అంటే వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉన్నారు. సో సార్ బర్త్డే కాబట్టి కేక్ అది కట్ చేయించాలని చెప్పేసి ప్రిపేర్డ్గా ఉండి కేక్ అయితే కట్ చేయించారనమాట. ప్లస్ ఏంటంటే వీళ్ళు ఎలా చేస్తుంటే నాకు నా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయనమాట. అంటే ఎప్పుడైనా ఏ టీచర్ అయినా సార్ అయినా బర్త్డే అయితే కనుక ఇంకా పిల్లలు పది రూపాయలు పది రూపాయలు అలా కలెక్ట్ చేసి తీసుకునే వాళ్ళం కదా, అది గుర్తొచ్చిందనమాట. ఇందాక నా పక్కన కూర్చుని తింటున్నారు కదా, ఆ సారేనండి మూర్తి సార్ అంటే. ఇక్కడ భోజనం చేస్తున్నారు కదా భారతీ టీచరు. తర్వాత పిల్లలైతే కేక్ తీసుకొచ్చారు. చూసారా పైన ఎంత డెకరేషన్ చేశారో చాక్లెట్తో. మూర్తి సార్ కదా, అందుకని ఎమ్మన్ని ఆ షేప్లో వాళ్ళు స్టిక్ చేశారనమాట. తర్వాత చూస్తున్నారు కదా వాళ్ళ హడావుడి. తర్వాత అయితే బెలూన్స్లో అవి చిప్స్ కూడా వేసి దాంతో పిన్నిస్తో కూడా గుచ్చారనమాట. మీద పడుతూ ఉంటాయి కదా అలాగా. అసలు భలే ప్లాన్ వేశారు పిల్లలైతే.